ఇరవై అధ్యాయం ఎనిమిదో వచనంలో ఆయన సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, ఏమంటున్నాడు? మీరు నా కట్టడలను ఆచరించి వాటిని అనుసరించాలి అంటున్నాడు. చాలా వరకు ఆచరిస్తూ ఉంటారు, కొన్ని కొన్ని విధానాలను, కొన్ని పద్ధతులను ఆచరిస్తూ ఉంటారు. ఆచరించడం సులభమే, కానీ వాటిని అనుసరించి జీవించడమే కష్టం. నువ్వు ఇట్లా జీవించు, ఇట్లా ఉండు, పొద్దున్నే ఆరు గంటలకు లేవు, లేకుంటే నాలుగు గంటలకు లేవు అని చెప్పడం చాలా సులభమే, కానీ లేవడము చాలా కష్టం. అందుకనే దేవుడు ఏమని తెలియజేస్తున్నాడంటే, మీరు నా కట్టడలను మొట్టమొదటిగా ఏం చేయాలంటున్నాడు? ఆచరించాలి అంటున్నాడు. రెండవది ఏమంటున్నాడంటే వాటిని అనుసరించండి అంటున్నాడు. మొట్టమొదటిది దేవుడు మనల్ని ఏం కోరుతా ఉన్నాడంటే, మరి మనము ఆయన యొక్క ఆజ్ఞలను, కట్టడలను అనుసరించాలి, ఆచరించి జీవించాలని చెప్పి ఆయన తెలియజేస్తున్నాడు. మొట్టమొదటిది ఏం తెలియపరుస్తున్నాడు? ఆచరించి అనుసరించి జీవించాలంటున్నాడు. తర్వాత ఇక్కడ ఏమంటున్నాడంటే, అన్యజనులు అన్యజనులలో నుండి అన్యజనులలో నుండి నేను మిమ్ములను వేరుపరిచి ఉన్నాను, లోకములో నుండి మిమ్ములను నేను వేరుపరుచుకున్నాను. నేను మిమ్మలను వేరుపరుచుకున్నాను గనక మీరు వేరుగా జీవించాలి, పరిశుద్ధంగా జీవించాలని చెప్పి దేవుడు కోరుతా ఉన్నాడు. మనం ఏం చేస్తున్నాము? లోకంలో నుండి ఎక్లేసియా అనే సంఘంలోకి పిలువబడిన మనము ఈ సంఘముతో కలిసి సంఘ యొక్క కట్టుబాట్లు, నియమ నిబంధనలో జీవించకుండగా మరలా ఈ సంఘాన్ని వదిలిపెట్టి, లేకపోతే దేవుణ్ణి వదిలిపెట్టి, ఆయన తెలియపరిచినటువంటి ఆ యొక్క మరి ఆ పరిశుద్ధతను మనము విడిచిపెట్టి మరలా అన్యుల యొక్క ఆచారంలోకి, అన్యుల యొక్క ఆచార పద్ధతులలోకి, పండగల్లోకి, ఉత్సవాల్లోకి, ఆ ఉరుసుల్లోకి, తిరునాళ్ళలోకి, జాతరలోకి వెళ్ళిపోతా ఉన్నాం. ఆయన ఏమంటున్నాడంటే, నేను మిమ్మల్ని పరిశుద్ధపరిచి పవిత్రపరిచున్నాను, ప్రత్యేకపరిచున్నాను కనుక మీరు అందరూ కూడా ఎట్లా జీవించాలన్నాడు? పరిశుద్ధంగానే, ప్రత్యేకంగానే జీవించమన్నాడు. మనం అట్లా జీవిస్తున్నామా? పరిశుద్ధంగా, పవిత్రంగా, ఆ విధంగా ఆయన కొరకు ఆయన తెలియపరిచినట్లుగా జీవించగలుగుతున్నామా? మనుషులతో కలిసి జీవిస్తున్నామా? ఆయన ఇంకో మాట ఏమంటాడు? చీకటికి వెలుగుకు పొత్తేమిటి అంటాడు. మరి మనం చీకటిలో నుంచి వెలుగులోకి పిలిచినటువంటి వాని యొక్క గుణాతిశయములను తెలుసుకున్నటువంటి వారముగా ఇప్పుడు ఏం చేయాలి? మనము వెలుగులో జీవించాలి, వెలుగు సంబంధాలుగా ఉండాలి. కానీ మరలా చీకటి వాళ్ళతో సంబంధం కలిగి ఉండడం, చీకట్లో ఉన్న వ్యక్తులతో సాంగత్యం చేయడం, వాళ్ళు చేసినట్టుగా చేయడం, వాళ్ళ యొక్క ఆచార పద్ధతులను అనుసరించడము, అది ఎంతైనా మరి చేయదగినటువంటి విషయము. అందుకని ఆయన ఏమంటున్నాడంటే, మీరు పరిశుద్ధపరచబడి ఉన్నారు, అన్యులలో నుంచి ప్రత్యేకించబడి ఉన్నారు గనక మీరు ప్రత్యేకంగా జీవించాలంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఎంతమంది ప్రత్యేకంగా జీవిస్తున్నారు? మేము అన్యులతో కలవము, లోకముతో లోక సాంప్రదాయాలతో మేము కలవము, లోకస్తులు చేసుకున్నట్టుగా మేము అట్లా వివాహాలు కానీ, లోకస్తులు చేసుకున్నట్టుగా మరి ఈ యొక్క అన్య సాంప్రదాయ కార్యక్రమాలు కానీ మేము చేసుకోము, మేము లోకంలో నుండి ప్రత్యేకించబడిన వారంగా జీవిస్తున్నామని ఎంతమంది ధైర్యంగా ఈ యొక్క సమయంలో చెప్పగలుగుతున్నారు? నీ వివాహంలో ప్రత్యేకత ఉండాలి. అందుకనే ఏమంటారు, వివాహం చేసేటప్పుడు పరిశుద్ధ వివాహం అన్నారు. పరిశుద్ధ వివాహం అంటే ఎట్లా చేసుకోవాలి? పరిశుద్ధ గ్రంథం ఎట్లా తెలియజేస్తుందో అట్లా చేసుకోవాలి. వివాహం అన్ని విషయంలో ఘనమైనదని చేసింటారు, కానీ చేసేది ఎట్లా చేస్తుంటారు? లోక సంబంధంగా చేస్తూ ఉంటారు, చిందరబంధంగా. లోకంలో అన్యులు ఎట్లా చేసుకుంటారో వివాహం అట్లనే చేసుకుంటారు. తేడా ఏముంటుందంటే వాళ్ళు బయట చేసుకుంటారు, మీరు ఎక్కడ చేసుకుంటారు? ఇక్కడ చేసుకుంటారు. వాళ్ళకు పురోహితుడు చేస్తారు, మీకెవరు చేస్తారు? పాస్టర్ చేస్తారు. ఈ ఒక్క తేడానే ఉంది తప్ప అన్నీ కూడా సేమ్ ఉన్నాయి. కానీ దేవుడు ఏమంటున్నాడు? నేను మిమ్మును వారిలో నుంచి ప్రత్యేకపరుచుకున్నాను, పరిశుద్ధపరిచాను గనక మీరు పరిశుద్ధంగా జీవించాలని కోరుతున్నాడు. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఇరవై ఒకటో అధ్యాయం ఆరో వచనం చదువుకుందాం. ఇరవై ఒకటో అధ్యాయము. వారు దేవునికి ప్రతిష్ఠితమైన వారుగా ఉండవలెను. మనము ప్రతిష్ఠితమైనటువంటి వాళ్ళంగా ఉండాలి, ప్రతిష్ఠితమైనటువంటి వారముగా జీవించాలి. ఈ యొక్క విషయాన్ని అర్థం కావడానికి ఏ రూపకంలో ఏ ఉదాహరణ తీసుకుంటే సరిపోతుందో తెలియదు, కానీ కొన్నిసార్లు కొంతమందిని మనం చూస్తూ ఉంటాం. ఎవరిని గురించి చెప్తే బాగుంటుందా అని నేను ఆలోచన చేస్తూ ఉన్నాను. ప్రత్యేకపరచుకోవడం, ప్రతిష్ఠించుకోవడం. వాళ్ళు ప్రతిష్ఠించుకున్నటువంటి వారుగా ఉన్నారు అంటే ఆ ప్రతిష్టలో నుంచి బయటికి రానటువంటి వారుగా ఉండాలి. వాళ్ళు ఏది పడితే అది తినడం, ఏది పడితే అది మాట్లాడడం, ఎక్కడ పడితే అక్కడ కూర్చోవడం, ఏది పడితే అది చూడడం, అది చేయకూడదు. వాళ్ళు ఎట్లాంటి వారు? ప్రతిష్ఠించుకున్నవారు అన్నాడు. లోకంలో కొంతమంది కొన్ని రకాలైన భక్తులు భక్తి చేసేటువంటి వారు కనబడతారు. వాళ్ళు ఎక్కడంటే ఎక్కడ భోంచేస్తారా?
భోంచేస్తారా వాళ్ళు? వాళ్ళకు ప్రత్యేకంగా పవిత్రంగా వండి పెట్టాలి, అవునా కాదా? వాళ్ళందరూ కూర్చున్న చోట కూర్చుంటారా? కూర్చోరు. వాళ్ళు ప ప్రత్యేకంగా కూర్చుంటారు. తర్వాత వాళ్ళు తినేది ప్రత్యేకంగా ఉంటుంది, వాళ్ళు మాట్లాడేది కూడా ప్రత్యేకంగానే ఉంటుంది. ప్రతి మాటకు ముందు వెనకాల వాళ్ళు వాళ్ళ యొక్క ప్రత్యేకించుకున్న పద్ధతిని అనుసరించి మాట్లాడుతూ ఉంటారు. మరి మనము కూడా లోకంలో నుంచి ప్రత్యేకించబడిన వాళ్ళము, ప్రతిష్ఠించుకున్నటువంటి వాళ్ళము. దేవుడు మనల్ని ప్రతిష్ఠించాడు. ఇప్పుడు మనం ఎట్లా జీవించాలి? అన్య అన్యజనుల విందులకును చేయదగని యొక్క అల్లరితో కూడిన ఆటపాటలకును పోకిరి చేష్టలకును గతించిన కాలము చాలును అంటాడు. మరలా ప్రత్యేకించుకున్నామని చెప్పుకుంటున్నాం, కానీ వాటిని మరలా మనం చేస్తున్నాం. నువ్వు ఎట్లా ప్రత్యేకించుకున్నట్లయితే అది వస్త్రధారణ ప్రత్యేకించుకోవడం కాదు, నీ హృదయములో నీ ఆలోచనలు నీ యొక్క పనులు అన్నీ కూడా ప్రత్యేకించుకున్నటువంటివిగా ఉండాలి. అదే ఆయన చెప్తా ఉన్నాడు. అతడు ఆ వారిని గురించి మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, వారిని నేనేం చేస్తున్నాను అంటున్నాడు, ప్రతిష్ఠించుకున్నాను అంటున్నాడు. మనము కూడా అట్లనే జీవించాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనము జీవితకాలము ప్రతిష్ఠించుకున్నటువంటి వాళ్ళం. ఒక సంవత్సరానికో ఒక వారానికో నెలకో కాదు, జీవితకాలము ప్రతిష్ఠించుకున్న వాళ్ళం. కాబట్టి ఆ ప్రతిష్ఠించుకున్నటువంటి మనము ఎట్లా జీవించాలంటే మరి అదే విధంగా జీవించాలి. ఇప్పుడు దేవుని యొక్క ఆలయాన్ని దేవుని పేరిట దాన్ని ఏం చేస్తారు? ఏం చేస్తారు? ఆలయాన్ని దేవుని పేరిట దాన్ని ప్రతిష్ఠిస్తారు. ఇప్పుడు దేవుని ఆలయాన్ని ప్రతిష్ఠించిన తర్వాత దానిలో ఇక ఏమేం జరుగుతాయి? దేవుని కార్యాలు, ఆరాధన జరుగుతుంది, విజ్ఞాపన ప్రార్థనలు జరుగుతాయి, ఇంకా దానికి సంబంధించినవి అన్నీ కూడా జరుగుతాయి. అవి కాకుండా ఇంకా ఏమైనా వేరేవి లోకంలో జరిగేవి జరుగుతాయా? జరగవు. మరి దేవుని ఆలయాన్ని ఎట్లయితే ప్రతిష్ఠిస్తే అట్లా చేస్తున్నామో, దేవుడు మనల్ని కూడా ఆలయంగా ఆయన ప్రతిష్ఠించున్నాడు గనక మనము కూడా నీతిమంతుల గుడారములో, అంటే నీతిమంతుల యొక్క హృదయములో ప్రతిష్ఠించుకున్నటువంటి వారి హృదయంలో ఏం రావాలంట? రక్షణ సునాద గీతములు మీ నోట బూతులైనను సరసోక్తులైనను రాకూడదంట. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అది ప్రతిష్ఠించుకోవడం అంటే ఈ ఉదయకాల సమయంలో మనలందరినీ కూడా ఆయన ఏం చేశాడంట? ప్రతిష్ఠించి ఉన్నాడు. ఆయన మనలో నివాసం చేయడానికి ప్రతిష్ఠించుకున్నాడు. కాబట్టి ప్రతిష్ఠించుకున్నటువంటి మనము, ఆయన ఆలయంగా ఉన్నటువంటి మనము ఆయనకు నివాసయోగ్యమైనటువంటి వ్యక్తులముగా, ఏ యొక్క అపవిత్రత లేకుండగా, అయోగ్యత లేకుండగా మనమందరం కూడా ఆయన సన్నిధిలో జీవించవలసిందిగా తెలియజేస్తుంటున్నాను. లేవికాండం ఇరవై ఒకటో అధ్యాయము పదహైదు వచనం చదువుకుందాం.
నేను
యెహోవా అను నేను
అతని పరిశుద్ధ పరిశుద్ధపరచువాడను
అతన్ని పరిశుద్ధపరచువాడను గనుక
కనుక అతడు తన ప్రజలలో
అతడు తన ప్రజలలో తన సంతానమును అపవిత్రపరచకూడదు అంటున్నాడు.
తన సంతానమును అపవిత్రపరచకూడదని
మిమ్మల్ని నేను ప్రతిష్ఠించుకున్నాను కనుక మీరొక్కరే ప్రతిష్ఠించుకున్నట్టుగా ఉండేది కాదు. మీరు మీ తర్వాత మీ పిల్లలు కూడా ఎట్లా ఉండాలంటున్నాడు? అపవిత్రపరచబడకుండా పవిత్రపరచబడిన వాళ్ళుగా జీవించాలి అంటున్నాడు ఆయన. చాలాసార్లు చూస్తే తల్లిదండ్రులు మందిరంలో ఉంటారు, పిల్లలు ఎక్కడ ఉంటారు? మనము దేవుని సన్నిధికి నడిచినటువంటి వారముగా, మనము పవిత్రపరచబడినటువంటి వారముగా, ప్రత్యేకించబడిన వారముగా మనము జీవిస్తూనే మన కుటుంబాన్ని, మన పిల్లలను మనం కూడా ఏం చేయాలంట? అపవిత్రతలోకి వెళ్ళకుండగా, అపవిత్రత అంటకుండగా మన పిల్లలు కూడా పవిత్రపరిచేటువంటి వారముగా వారిని కూడా పవిత్రతలో పెంచాలి అంటున్నాడు ఆయన. వాళ్ళని అపవిత్రపరచకండి అంటున్నాడు. వాళ్ళ వాళ్ళని అపవిత్రతలోకి వెళ్ళకుండగా చూసుకోవాలంటున్నాడు. ఆ బాధ్యత దేవుడు తల్లిదండ్రులుగా మనకిచ్చింటున్నాడు. ఆ బాధ్యత సంఘ కాపరిగా బిడ్డలను అపవిత్రతలోకి పోకుండా చూసుకోవాలని ఆ బాధ్యతను నాకు ఇస్తా అన్నాడు. ప్రభునందు దేవుని సంగమా, ఈ యొక్క సమయంలో మనము మన పిల్లల్ని కూడా అపవిత్ర అపవిత్రతలోకి వెళ్లకుండగా కాపాడుకునేటువంటి వాళ్ళంగా ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై రెండవ వచనం కూడా చదువుకుందాం.
అతి పరిశుద్ధమైనవే గాని
అతి పరిశుద్ధమైనవే కానీ పరిశుద్ధమైనవే కానీ అవి దేవునికి అర్పింపబడినవి, ఏ ఆహార వస్తువులనైనను మీరు తినవచ్చును అంటున్నాడు.
పరిశుద్ధమైనవే గాని అవి దేవునికి అర్పింపబడి ఏ ఆహార వస్తువులనైనా అతడు తినవచ్చును.
అంటే ఇక్కడ ఇది యాజకుని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. యాజకుడిగా ఉన్నవాడు, కాపరిగా ఉన్నవాడు దేవుని ఆలయంలోకి వచ్చినటువంటి పవిత్రపరచబడినటువంటి ప్రతి వస్తువును కానీ, పవిత్రపరచబడినటువంటి ఆహార పదార్థాలను కానీ దేవుని మందిరంలోకి అవి తేబడి ఉన్నాయి కనుక అవి ఎవరివి? ఎవరివంట అవి? అవి దేవునివి గనక దాని మీద బాధ్యత, అర్హత, హక్కు ఎవరికి ఉంటుందంట? కాపరికి, యాజకునికి ఉంటుంది అంటున్నాడు. అవి అతడు తినవలని అన్నాడా లేకపోతే ఇతరులు తినవలనని రాశాడా? ఎవరు అతడంటే ఇక్కడ యాజకుడు తినాలి, కాపరి తినాలి. వాటిని మనము అమ్మడము కానీ, చీట్లు వేసుకోవడం కానీ, లేకపోతే దానితో దుర్వ్యాపారాలు చేయడం కానీ ఎప్పటికీ కూడా తగదు. వాటిని మీరు ముట్టకూడదు అంటాడు ఆయన. దేవుని ఆలయంలోకి వచ్చినటువంటి వస్తువుని కానీ ఆహార పదార్థాలను కానీ మీరు వాటిని ముట్టకుండుటనే మీకు శ్రేష్టం. అవి దేవునివి. అవి ఎవరైతే ముట్టుకోవాలో, ఎవరైతే అనుభవించాలో వారు ముట్టుకొని వాళ్ళు అనుభవిస్తేనే అది మేలు. వాటిని అమ్మడం కానీ, ఏలవేయడం కానీ, ఇంకా వేరే వేరే ఏ మార్గంలోకి వాటిని ఉపయోగించడము అది మంచిది కాదు. అది యాజకుడు తినాలి. మీరందరూ కూడా మరి ఒక పిడికిలి బియ్యం తీసుకొని వస్తారు కదా, అది ఎవరు తినాలని తీసుకొని వస్తారు చెప్పండి? ఎవరికి ఇస్తున్నారు మీరు అవి? ఎవరికని తెస్తున్నారు మీరు? తొలి ముద్ద, తొలి ఆహారంలో నుంచి పోపులోను జీలకర్రలోను దశమ భాగం ఇస్తున్నాము అని వారు రాసి ఉన్నారు కదా, అవి తీసుకొచ్చి ఎవరికి ఇస్తున్నారు మీరు? కాపరికి ఇస్తున్నారు. మరి అవి కాపరి తినాలా లేకపోతే ఇతరులు తినాలా? అవి కాపరి తిని మీ కొరకు ప్రార్థన చేసే ఆశీర్వాదమా, లేకపోతే అవి అమ్మబడితే ఆశీర్వాదమా? నీది ఏదైనా కూడా కాపరి తింటే, ఆయన నీ కొరకు ప్రార్థన చేస్తే అది నీకు నీ కుటుంబానికి ఏమవుతుంది? ఆశీర్వాదం అవుతుంది. కాబట్టి దేవుని యొక్క సన్నిధిలోకి వచ్చిన ప్రతిదీ కూడా ఆయనకు తప్ప అనుభవించడానికి ఎవరికి కూడా హక్కు లేదు. అది ఆయన ఇక్కడ మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇవన్నీ కూడా మనం ఏం చేయాలి? నేర్చుకునాలి, ఇవన్నీ కూడా చెయ్యాలి అనేటువంటిది ఆయన జ్ఞాపకం చేస్తుంటున్నాడు. తర్వాత చూడండి, లేవీకాండం ఇరవై మూడో అధ్యాయం మూడో వచనం చదువుకుందాం. ఆరు రోజులు నువ్వు పని చేయవలెను, ఏడవ దినమున. కాబట్టి మీరు ఆరు రోజులు పని చేసుకోవచ్చు, ఏడో రోజు విశ్రాంతి దినము అన్నాడు. తర్వాత ఇంకొక సమయంలో సంఖ్యాకాండం ఇరవై ఎనిమిది ఇరవై ఏడులో ఏమంటాడంటే, మీరు ఏడవ దినమున పరిశుద్ధ సంఘముగా దేవుని ఆలయంలో మీరు కూడుకొనవలెను అంటాడు. పరిశుద్ధ సంఘముగా మీరు కూడుకోవాలంటున్నాడు. మనమందరం కూడా ఎన్ని రోజులు కష్టపడినా దేవుడు మనకంటూ ఒక రోజు ఇచ్చాడు. ఇప్పుడు ఆదివారము ఆయన పునరుత్థాన దినంగా, ఆయన తిరిగి లేచినటువంటి దినంగా మనం అందరం కూడా ఆరాధనగా చేస్తూ ఉంటున్నాం. ఈ ఆరాధన దినమున నువ్వేం చేయాలి? ఆయన సన్నిధికి రావాలి. ఈ రోజున కూడా నేను కష్టపడతా, ఈ రోజున కూడా నేను నా వ్యాపారం చేసుకుంటా, ఈ రోజున ఈ రోజున కూడా నేను ఇంకా వేరే వేరే పనులు చేసుకుంటా అంటే అది నీకు మంచిది కాదు.
ఆయన అంటున్నాడు కదా, ఈ యొక్క దినమున మీరు ప్రత్యేకంగా ఆయన సన్నిధిని చేరి ఆయనను స్తుతించి ఆరాధించే దినం. ఈ దినమున మనం అందరం ఏం చేయాలి? ఆయన సన్నిధిలో ఉండాలి. కానీ వీలుంటే ఆయన సన్నిధి కోసం, లేకుంటే వెళ్ళిపోతుంది. అది కాదు, ఆయన నీ నుంచి నువ్వు నేర్చుకోవాల్సింది, నువ్వు చేయవలసింది ఏంటంటే, నువ్వు ఖచ్చితంగా ఆదివారపు ఆరాధనలో, ఇది ప్రత్యేకంగా మనం ఆదివారపు ఆరాధనను ఏర్పాటు చేసుకున్న దినము కనుక ఈ దినములో మనం అందరం కూడా ఏం చేయాలి? పరిశుద్ధ సంఘముగా కూడుకొనవలెను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. తర్వాత ఆరో చూడండి, కీర్తనలు యాభై పద్నాలుగు వచనం. కీర్తనలు యాభై పద్నాలుగు వచనం.
దేవునికి స్తుతియాగము చేయుము,
దేవునికి స్తుతి యాగము చేయుము,
మహోన్నతునికి నీ మొక్కుబడి.
మహోన్నతునికి నీ మ్రొక్కుబళ్ళు. మొట్టమొదటిది ఏం చేయమంటున్నాడు? స్తుతి యాగము చేయాలి. అమ్మా వచ్చి స్తుతించండి, దేవుని ఆరాధించండి అంటే వచ్చినప్పటి నుంచి నిద్రపోయే సమయం తప్ప, వచ్చినప్పటి నుంచి ఇతరులతో మాట్లాడడం తప్ప, వచ్చినప్పటి నుంచి కదలకుండా కూర్చుంటున్నారే తప్ప, నువ్వు స్తుతిస్తున్నావా, ఆరాధిస్తున్నావా? నువ్వు దేవుని సన్నిధికి ఎందుకొరకని వస్తున్నావు? స్తుతించడానికి వస్తున్నావా, ఆరాధించడానికి వస్తున్నావా, నిద్రపోవడానికి వస్తున్నావా, ఇతరులతో కాలక్షేపం చేయడానికి వస్తున్నావా? నువ్వు దేని కొరకు వస్తున్నావు? నువ్వు ఆయనైతే ఏమంటున్నాడంటే స్తుతియాగము స్తుతియాగము చేయువాడు మహోన్నతునికి మహిమ చెల్లిస్తున్నాడు అంటాడు ఇరవై మూడో వచనంలో. మహోన్నతునికి మహిమ అంటే మనము ఆయనకు సృష్టికర్త అయినటువంటి ఆయనకు మనం ఏం చెల్లిస్తున్నామంట? ఏం చెల్లిస్తున్నాము? మహిమ చెల్లిస్తున్నాం. అట్టి వానికి రక్షణ మార్గము దేవుడు బయలుపరుస్తున్నాడంట. ప్రభునందు దేవుని సంగమా, దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత నువ్వు స్తుతించకుండగా, ఆరాధించకుండగా, మరి పాటలు పాడకుండగా, ప్రార్థన చేయకుండగా ఎట్లా వచ్చిన వ్యక్తి అట్లా వచ్చి వెళ్ళిపోతే నీకు లాభము లేదు. అందుకనే ఒక ఆయన అన్నాడనమాట, ఏట్లో రాయి ఉంటే సరిపోదంట, రాయిలో ఏముండాలి? నీళ్ళుండాలి. ఎన్ని రోజులు ఏట్లో రాయిని పెట్టి తీసి బయటకు తీసి పలగొడితే దాంట్లో నీళ్ళు ఉంటాయా? మనం దేవుని సన్నిధికి వచ్చి అట్లా వెళ్ళడానికి వీల్లేదు. ఒక ఒక టెంకాయలోకి నీళ్ళు ఏ విధంగా అయితే వెళ్తాయో నీ హృదయంలోకి దేవుని వాక్యము, ఆయన మాటలు, ఆయన స్తుతి యాగము నీ హృదయంలోకి వెళ్ళాలి. అప్పుడు నీలో ఉన్నటువంటిది అంతా కూడా తొలగించబడుతుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ప్రభునందు దేవుని సంగమా, స్తుతి యాగము చెల్లించాలి. అందుకనే మిమ్మల్ని అందరూ కూడా నాతో పాటు మీరు పాడండి అని చెప్పి కోరుతూ ఉంటున్నాం. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. అందరం కూడా మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా. నిన్ను నమ్మినట్లు నేను వేరెవరిని నమ్మలేదయ్యా.
నీకు నాకు
మధ్య దూరం తొలగించావు వదిలుండలేక. నిన్ను నమ్మినట్లు నేను వేరెవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదిలుండలేక. నానందం కోరేవాడా,
నాశలు
తీర్చేవాడా, నానందం కోరేవాడా, నాశలు తీర్చేవాడా, క్రియలున్న ప్రేమ నిధి, నిజమైన ధన్యత నాది. క్రియలున్న ప్రేమ నిధి, నిజమైన ధన్యత నాది. యేసయ్యా,
యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా.
యాగము చెల్లించే వాళ్ళంగా ఉండాలి. స్తుతి యాగము చేయువాడు దేవుణ్ణి మహిమపరుస్తున్నాడు. మనం ఆయనను మహిమపరిచే వాళ్ళంగా ఉండాలి. ఆయన సన్నిధికి వచ్చి లోకంలో ఎవరెవరినో పొగుడుతూ ఉంటాం, లోకంలో ఎవరెవరినో పెద్దవారిని చేసి మాట్లాడుతూ ఉంటాం. నీ కొరకు ఆయన ప్రాణాన్ని ఇచ్చి నీ శిక్ష నుండి నిన్ను తప్పించి పరలోక వారసత్వాన్ని నీకు ఇచ్చినటువంటి ఆ తండ్రిని నీవు స్తుతిస్తే నీకు తప్ప? ఆ తండ్రిని నువ్వు ఆరాధిస్తే నువ్వెంత ధన్యతను ఎంత ధన్యతను నువ్వు పొందుకుంటావో ఆలోచన చేసుకో. తర్వాత ఆయన ఏమంటాడంటే మొక్కుబళ్ళు చెల్లించడం అంటాడు. మొక్కుబళ్ళు మనం మొక్కుబడి చేసుకున్నప్పుడు మొక్కుబళ్ళు చెల్లించాలి. దశమ భాగాన్ని మనం దేవుని సన్నిధికి ఇచ్చే వాళ్ళంగా ఉండాలి.
దశమ భాగం ఆయన సొమ్ము అది. నువ్వు కష్టపడిన దానిలో పదో భాగం ఆయన సొమ్ము అది. తప్పకుండా ఆయనది ఆయనకు నువ్వు చెల్లించాలి. మలాకిలో మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో అంటాడు, దేవుని దగ్గర మీరు దొంగులుతున్నారు అంటాడు. మేమేమి దొంగులేదని మీరు అంటున్నారా? దశమ భాగాన్ని ప్రతిష్టార్పణలు మీరు ఇవ్వకుండా దొంగులుతున్నారు. కాబట్టి మనం అలాంటి దొంగిలే పని చేయకుండా స్తుతియాగం అర్పిస్తూ మొక్కుబళ్ళు చెల్లించేటువంటి బిడ్డలముగా ఆయన సన్నిధిలో.